హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా మామ, నేను, మా బామ్మర్ది కలిసి ముంజికాయలకు రావడం అనేది జరిగింది. మాలో ఎవరు కూడా చెట్టు ఎక్కేవాళ్ళు అయితే లేరు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఎక్కేవాళ్ళం. అయితే ఈ మధ్యకాలంలో ఎక్కడం అనేది సాధ్యపడట్లేదు. కొంచెం చెట్లు ఎక్కిన తర్వాత దిగేటప్పుడు కొంచెం అనీజీగా అనిపిస్తుంది అనమాట. ఎక్కడం అయితే ఎక్కేస్తాం ఎలాగోలా. అందుకే ఈరోజు ఏం చేస్తాం, ఒక వాసం ఒకటి తీసుకురావడం అనేది జరిగింది మా బామ్మర్ది గారిది. వాడు దీనికోసం ప్రత్యేకంగా ముంజికాయల కోసమే ఈ వాసాన్ని కొనుక్కురావడం అనేది జరిగింది. 150 రూపాయలు తీసుకురావడం అనేది జరిగింది. ఎవ్రీ 3 are 4 డేస్కి ఒకసారి కంపల్సరీగా మనం ముంజికాయలకి అనేది వెళ్తూనే ఉంటాం. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలు మీకు పెట్టడం కూడా జరిగిందనమాట. ఇవి సీజనల్ ఫ్రూట్స్ కాబట్టి కంపల్సరీగా ఈ సీజన్లో 3 are 4 డేస్కి ఒకసారి ఒకళ్ళు ఇద్దరు ఉన్నా కంపల్సరీగా వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. మాది పల్లెటూరు, గుడివాడకి దగ్గరలో 2 కిలోమీటర్లు ఉంటుందన్నమాట. వలవర్తిపాడు అనే ఒక గ్రామము. మా చుట్టుపక్కల కూడా తాటి చెట్లు చాలా వరకు ఉన్నాయన్నమాట. అందుకే కంపల్సరీగా ముంజికాయల సీజన్ వచ్చిందంటే ఎవ్రీ 2 are 3 days కంపల్సరీగా వెళ్తూ ఉంటాను. చూడండి, ఇక్కడ ముగ్గురు వచ్చాము. ఒక 5 గెలల వరకు కోసాం అనమాట. మొత్తం 7 గెలలు 8 గెలల వరకు కోస్తాము. చూడండి, చాలా పెద్ద గెడ అనమాట. ఈ గెడను ఆపటం చాలా అనీజీగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది. అయినా తప్పదు. మనకి ముంజికాయలు కావాలంటే మనం కొంచెం కష్టమైనా ఇష్టంగా చేయాల్సిన పరిస్థితి అయితే ఉందన్నమాట. బాగా ఎండ అయినా ఆ రోజు మనం ముంజికాయలకి రావటం అనేది కూడా జరిగింది. చూడండి, పక్క పక్కనే ఉన్నాయన్నమాట చెట్లన్నీ కూడా. కొన్ని చెట్లు అందుతున్నాయి, కొన్ని చెట్లు అందట్లేదు. పూర్తిగా మనం ముంజికాయలు అయితే కోసేసాం అనమాట. ఒక 8 గెలలు 9 గెలల వరకు కోసాము. అవి చూడండి, ముందు ఒక 5 గెలలు, తర్వాత ఒక 4 గెలలు, 9 గెలలు కోసాం అనమాట. ఈ ఎండలో కోసేటప్పుడు ఒక్కొక్కరికి ప్రాణం మీదకి వచ్చేసింది అనమాట. చూడండి, పూర్తిగా అయితే తీసుకొచ్చేసాం. గెడ ఒక దగ్గర పెట్టేద్దామని తీసుకొచ్చాము. మనం కత్తి గెడకే కడతాం అనమాట వాసానికి. అంతకు ముందు వరకు ఏం చేసేవాళ్ళం అంటే తాళ్ళు కట్టేవాళ్ళం. తాళ్ళు కడితే ఆ తాళ్ళు తెగిపోవడం అనేది కూడా జరుగుతుంది. ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే మనకి సిలుకు చీర, ఆ చీర ముక్కని సన్నగా తాడిలో చేసి దాన్ని కట్టడం అనేది కూడా జరుగుతుంది అనమాట. చూడండి, ముంజికాయలు కొట్టడం అనేది స్టార్ట్ చేసాము తినడానికి. మేము ముగ్గురం వచ్చాం కాబట్టి ఇవన్నీ మేము మొత్తం తినలేము. మా తింటే 2 గెలలు లేదా 3 గెలలు తింటాం అనమాట. లేదు ఒక 10 గెలలు తింటాం, అంతకన్నా ఎక్కువ తినే పరిస్థితి అయితే లేదనమాట. చూడండి, ముంజు కూడా చాలా పెద్దగా ఉంది. ఈ కాయ చాలా బాగుంటుంది. అంతకితం ఒక 3 డేస్ బ్యాక్ దీన్ని ఈ చెట్టు కాయలు కోయటం అనేది జరిగింది. అవి చిన్న చిన్నగా ఉన్నాయని అప్పుడు వదిలేసాం అనమాట. ఒక 3 గెలలు కోసాం. ఇప్పుడు మిగిలిన ఉన్న గెలలన్నీ కూడా కోయటం అనేది కూడా జరిగింది అనమాట. తెల్లకాయలు మాత్రం చాలా బాగుంటాయి. చూడండి, ఇప్పుడు కొట్టే గెల మొత్తం కూడా తెల్లకాయలు గెల అనమాట. చాలా బాగుంటాయి, టేస్ట్ ఉంటుంది. ముంజు కూడా చాలా పెద్దగా ఉంటుంది.
చాలామంది మార్కెట్లో వీటిని ఏం చేస్తున్నారంటే అమ్మటం అనేది కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. అమ్మటం అంటే ఎలాగంటే డజన్ వచ్చేటప్పటికి 70 రూపాయలు అనమాట. మాకైతే ఆ పరిస్థితి లేదు, మేము కొనుక్కునే పరిస్థితి అయితే ఇంకా రాలేదు. మేము పల్లెటూరులో ఉంటాం కాబట్టి మాకు కావాల్సినప్పుడల్లా మేము చెట్ల కాడికి వెళ్తాం, మాకు నచ్చిన కాయలు మేము కొట్టుకుని తినే పరిస్థితి అయితే ఉంటుంది. ఇవి కంపల్సరీగా సీజనల్ ఫ్రూట్స్ కాబట్టి ఈ వేసవి కాలంలోనే ఉంటాయన్నమాట. ఈ కాయలు ప్రతి ఒక్కరు తినాలి. ఆరోగ్యంలో బాడీలో ఉన్న వేడిని తగ్గించే అవకాశం అనేది ఉంటుంది. జీర్ణ వ్యవస్థ మెరుగుపడే అవకాశం కూడా ఉంటుంది అనమాట. ముంజికాయలు తినడం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడే అవకాశం అనేది కూడా ఉంటుంది. చూడండి, అన్నీ కూడా మంచి అదునులో ఉన్నాయన్నమాట. వర్షాలు పడటం వల్ల ఏమవుతాయంటే రోజు రోజుకి ముదిరిపోయే అవకాశం కూడా ఉంటుంది. అందుకే ఏంటంటే మనం అందుబాటులో ఉన్న కాయలన్నీ కూడా మ్యాక్సిమం కోసేసుకోవడం అనేది మంచిది. మ్యాక్సిమం కాయలు వదలం, 3 or 4 days కంపల్సరీగా కోసేస్తూ ఉంటాం అనమాట. చూడండి, మన వాళ్ళు తీసుకెళ్ళి ఇంటికాడ పడేసి వస్తామని వెళ్తున్నారు కొన్ని కాయలు. మా మామను మా బామ్మర్ది చిలక 2 గెలలు తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. మిగిలిన గెలన్నీ కూడా ఇక్కడ కోస్తున్నాం చూడండి. అది పడేసి వచ్చేసారు. పడేసి వచ్చిన తర్వాత మిగిలిన కాయలు మొత్తం కోసాము. కోసి తినటానికి రెడీ అవుతున్నాం అనమాట. ఇక్కడ చూడండి, ఒక 12-13 కాయల వరకు కోసాం అనమాట. కోసి ఎదురుగా పెట్టుకున్నాం. ఇక తినటానికి సిద్ధం చేస్తున్నాం వాటిని. చూడండి, ఇక్కడ మనకి ముదిరిపోయిన కాయ ఏ రకంగా ఉంటుందో, ముంజ ఏ రకంగా ఉంటుందో చూపిస్తున్నాను చూడండి. కొబ్బరి ముక్కలాగా ఉంటుందన్నమాట. ఇది కనుక తిన్నట్లయితే స్టమక్ పెయిన్ వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఈ ముంజలు కనుక తిన్నట్లయితే మనకు అదుల్లో ఉన్నది మంచిగా ఉన్న ముంజలు మాత్రమే మనం తినాలి. ముదిరిపోయిన ముంజలు తిన్నట్లయితే అవి కొబ్బరి ముక్కలాగా ఉంటాయి కానీ స్టమక్ పెయిన్స్ వస్తాయి, మోషన్స్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. మన సబ్స్క్రైబర్స్లో ఎవరికైనా ముంజికాయలు కావాలంటే రండి, మేమైతే కోసి మీకు పెడతాము. మీకు నచ్చిన కాయలు తినవచ్చు. దగ్గరలో వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మాది కృష్ణా జిల్లా గుడివాడ వలివర్తిపాడు విలేజ్ అనమాట. మీకు ఎవరికైనా కావాల్సినట్లయితే వచ్చినట్లయితే కంపల్సరీగా పెడతాం.